Hi viewers, video స్టార్టింగ్లో చెప్తున్నా, వైఎస్ఆర్ వీరాభిమానులు తెలంగాణ ఉన్న వాళ్ళైనా, ఏపీలో ఉన్న వాళ్ళైనా, అబ్రాడ్లో ఉన్న వాళ్ళైనా వీడియో పూర్తిగా చూడండి. ఆ తర్వాతే మీరు కామెంట్స్ పెట్టండి. ఇందులో కొంతమంది తిడుతూ కామెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు, వారి కోసమే ఈ ఇంట్రడక్షన్లో టిప్ అనమాట. మీ టైం వేస్ట్ చేసుకోవద్దని, ఎందుకంటే ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకొని ఎక్స్పర్ట్స్తో మాట్లాడి డేటా కూడా క్రాస్ చెక్ చేసుకున్నాక ఈ వీడియో ఇస్తూ ఉన్నా. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టెన్యూర్ ఏది? రెండు వేల నాలుగు మే పద్నాలుగు నుంచి, మే పద్నాలుగు కాదు మే పన్నెండు I think so, yeah రెండు వేల పద్నాలుగు మే పన్నెండు నుంచి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు ఈ రోజు వరకు. ఈరోజు is nothing but September రెండు రెండు వేల తొమ్మిది అన్నట్టు. ఈరోజు ఆయన వర్ధంతి, చాలా చోట్ల వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికీ దేవుణ్ణి కోల్పోయామన్నట్టు కొంతమంది ఇంకా జనాలతో ఆటలాడుతూ ఉన్నారు. నిజంగా వైఎస్ఆర్ దేవుడా? ఆయన పరిపాలించిన సమయంలో ఆంధ్రప్రదేశ్ నిజంగా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నిజంగా అద్భుతంగా ఉందా? సరే, విడిపడిన తర్వాత చూద్దాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇలా ఉండటానికి కారణం ఎవరు? ఆయన కాదా? తెలంగాణ అసలు వేరుపడటానికి కారణం ఎవరు? ఆయన కాదా? సరే, ఆయన బ్రతకున్నా లేకున్నా ఏదో రోజు తెలంగాణ అయితే వేరుపడేది, అందులో నో డౌట్. కానీ ఈరోజు ఉన్నంత దారుణంగా అయితే విడ విడబడ్డ I mean విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ అయితే ఉండేది కాదు. ఫస్ట్ పాయింట్, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య మొన్న పవన్ కళ్యాణ్ ఓపెనింగ్ అని అన్నాడు. తెలంగాణలో రాజశేఖర రెడ్డి హయాంలో అరాచకాలు పెట్టరేగిపోయినాయి, ల్యాండ్ మాఫియా కోరలు చాచింది, అసలు దొరికినట్టు దొరికినట్టుగా దోచుకున్నారు. తట్టుకోలేక ఇక్కడ తెలంగాణ జనం తిరగబడ్డారు. దానివల్ల తెలంగాణ వచ్చిందని మీరు తెలుసుకోండి అన్నాడు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య ఔటర్ రింగ్ రోడ్డు దరిదాపుల్లో కానీ, తెలంగాణలో కీలకమైన ప్రాజెక్టులు కానీ రిమైనింగ్ కానీ చేసింది ఎవరు? ల్యాండ్స్ దక్కించుకుంది ఎవరు? లిస్ట్ తీయండి ఒకసారి. లేదన్నప్పుడు కేసీఆర్ ఎన్నో సందర్భాల్లో ఓపెనింగ్ అని చెప్పాడుగా, ఏ రకంగా దోచుకోబడిందో తెలంగాణ ఆంధ్ర ఆంధ్ర వాళ్ళ పాలనలో అని చెప్పేసి అన్నాడు. ఇదిగో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలోనే మెయిన్ కారణం కూడా ఇదే. తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోతూ ఉంది. ఎందుకంటే సగటు రైతు, తెలంగాణ రైతు తన భూమిని అమ్మును అంటే బలవంతంగా అమ్మేలా చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరు వీళ్ళంటే రాయలసీమ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, ఇంకెవరో ఇంకా, బట్ అటు సైడ్ వాళ్ళే. ఎలా ఇదంతా పాసిబుల్ ఏంటంటే అధికారంలో మన జననేత వైఎస్ఆర్ ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఆయన లేరు, బట్ నేను చెప్తున్నవి ఏవైతున్నాయో ఎన్నో సందర్భాల్లో కేసీఆర్ చెప్పినవే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్తున్నవే, అండ్ తెలంగాణలో తిరగబడ్డటువంటి జనం చెప్తున్నవే నేను చెప్పేవి.
ఉచిత పథకాలు ఉచిత పథకాలు అని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడి బతకకుండా అది అలవాటు చేసి ఇది అలవాటు చేసి ఉచితాలు చేసింది అలవాటు చేసింది ఇదిగో ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి. సరే, అలవాటు చేస్తే చేశారు. డెవలప్మెంట్స్ వైజ్ ఏదైనా చేశారంటే జలయజ్ఞం అని చెప్పేసి వాడు పట్టుకొచ్చి కోట్ల కొలది డబ్బు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. అండ్ వాళ్ళ జనాలకి మేపారు. ఎంతోమంది జలయజ్ఞంగా ధనయజ్ఞం అని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఎన్నో సందర్భాల్లో ప్రూఫ్లు సహా బయటపెట్టారు. దానివల్ల ఎన్నో మార్పులు చేర్పులు అండ్ ఇప్పటికే ఆ రోజు ఏవైతే వైఎస్ రాజశేఖర రెడ్డి అనుకున్నాడో ఇప్పటికే కంప్లీట్ కానివి ఎన్నో ఉన్నాయి. అలా తర్వాత మెయిన్ అసలు ఇది కేసీఆర్ లాంటి వ్యక్తికి బాగా కాలటం కానీ తెలంగాణ ప్రజలంతా కూడా ఛీ ఏంట్రా ఇంకెన్నాళ్ళరా మనం ఇలా సైలెంట్గా ఉండేది అనిపించడం కారణం ఇదిగో ఇదే ఇప్పుడు నేను చెప్పబోతుంది. పార్టీ ఫిరాయింపుల చట్టం ఒకటి ఉండేది. ఒక పార్టీ తరఫున గెలిచి వేరే పార్టీలోకి వెళ్తున్నప్పుడు నువ్వు రాజీనామా చేసి వెళ్ళాలి. అలా కాకుండా ఇష్టరీతిన పార్టీ ఫిరాయింపులు, తర్వాత బై ఎలక్షన్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళని గెలిపించేసుకొని శాసనసభ సాక్షిగా తలెక్కడ పెట్టుకుంటావు ఈటెల రాజేందరు, ఏమయ్యా ఈటెల రాజేందరు తలెక్కడ పెట్టుకుంటావయ్యా, తెలంగాణ ప్రజలు నమ్ముతుంది మమ్మల్ని, మిమ్మల్ని కాదు మీ పార్టీ వాళ్ళని కాదు అంటూ ఎటకారంగా మాట్లాడతాం. ఇష్టరీతిన ఆ రోజు టీఆర్ఎస్ తరఫున ఉన్నటువంటి వాళ్ళని కాంగ్రెస్లో జాయిన్ చేసుకోవటం, ఆ తర్వాత తెలంగాణకి రావాలంటే పాస్పోర్ట్ కావాలని చెప్పేసి ఇది చేయటం, ఇలా ఏవైతే పించింగ్ వర్డ్స్ ఉన్నాయో అవి కానీ రాజకీయంగా అసలు ఏ మాత్రం కరెక్ట్ కాదు అన్న వేలో చేసిన పనులు కానీ ఇవన్నీ కలగలిపే ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఆవేశాన్ని ఆగ్రహాన్ని రేకెత్తించాయి. దానివల్లే తెలంగాణ ఉద్యమం అనేది వచ్చింది. సరే, తెలంగాణ వచ్చింది, గుడ్, హ్యాపీ. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎందుకు అలా ఉందని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను కదా, ప్రాపర్ వేలో విభజన జరగకపోవటానికి కానీ అండ్ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏవైతే ఆయన హయాంలో చేయాల్సిన పనులు చేయకుండా ఇన్కంప్లీట్గా వదిలేయటం కానీ, వాళ్ళ సంబంధించిన వాళ్ళకి కొన్ని కాంట్రాక్ట్లు ఇచ్చేసి అక్కడ అవినీతి జరగటం కానీ, ఇష్టారీతిన ఆ పర్మిషన్లు ఈ పర్మిషన్లు ఇచ్చేసి అధికారుల్ని చివరికి జైలుకి వెళ్ళేటట్టు చేయటం కానీ, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కొన్ని కేసులు ఇరుక్కోవటం కానీ, ఆ తర్వాత వైఎస్ చనిపోయిన తర్వాత ఆయన పేరు ఎఫ్ఐఆర్లో పెట్టారంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పారు. ఎవరు పెట్టారు ఎఫ్ఐఆర్లు? కాంగ్రెస్ వాళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. పరిపాలిస్తున్నప్పుడు వైఎస్ఆర్, సో ఆయన కదా పర్మిషన్ ఇప్పించింది, ఇవన్నీ నన్ను ఎందుకు ఈ రకంగా ఇరికిస్తానని చెప్పేసి ఆయన అన్నాడు. సో జగన్ చెప్పటం వల్లనే వైఎస్ఆర్ పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టారు కాంగ్రెస్ వాళ్ళు తప్ప వేరే కదని చెప్పేసి అంటున్న సందర్భం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే అమలు చేస్తూ ఉన్నారో, టీడీపీ హయాంలో అమలు చేస్తున్నారు, కానీ సేమ్ వైఎస్ఆర్ స్ట్రాటజీ అన్నమాట. తన చుట్టుపక్కల ఉన్నటువంటి బడా బడా బాబులకి కావాల్సిన విధంగా కాంట్రాక్టులు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఇంకా వేరే వేరే అప్పచెప్పటాలు, ఏది సహజ వనరులు కానీ లైక్ అవన్నీ కూడా పేద ప్రజలకు వచ్చేసి ఎంతో కొంత ఇవ్వటాలు, అది కూడా మనం ట్యాక్సులు కట్టే డబ్బుల ద్వారా. ఇక దాంతో ఇక మనం మెచ్చుకోవాలి, దేవుడు అనుకోవాలన్నమాట. అదే మన జగన్ గారు చేస్తున్నారు. బట్ చంద్రబాబు నాయుడు హయాంలో ఏం చేశారు? ఈ పథకాలు ఉంచుతూనే పూర్ టు రిచ్ అన్న వేలో ఆయన కంపెనీని తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసి లైక్ ఆ వేలో చేస్తున్నారు. ఇక చివరిగా మన షర్మిల గారు వచ్చేసి ఈరోజు ఆమె పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారన్న వేలో టాపిక్ వస్తూ ఉంటే చాలామంది తెగ ఫీల్ అయిపోతే పోస్టులు పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్కి ద్రోహం చేసినటువంటి పార్టీలు ఎలా విలీనం చేసింది అద్దని ఇది అని చెప్పేసి. ఈమె ఎవరు విలీన ద్రోహం చేశారండి? వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం సహజ మరణం కాదు, రిలయన్స్ వాళ్ళు దీనికి కారణం అని చెప్పేసి హడావుడి చేసి రిలయన్స్ స్టోరీని ధ్వంసం చేసింది వైఎస్ఆర్ అభిమానులు. అందులో వైసీపీ ప్రజెంట్ వైసీపీలు కూడా ఉన్నట్టుగా ఉన్నారు. మరి అటువంటి రిలయన్స్ దగ్గర పరిమళ అత్వానికి సంబంధించి ముఖేష్ అంబానీ చెప్పిన పరిమళ అత్వానికి రాజ్యసభ సీట్ ఇచ్చింది ఈయనే, జగన్మోహన్ రెడ్డి. మరంటప్పుడు వైఎస్ఆర్ ద్రోహం చేసింది ఎవరండి? జగనా లేదంటే షర్మిల? షర్మిల వచ్చేసి ఈరోజు పార్టీని విలీనం చేయాల్సి వస్తే ఏమని చెప్తుంది? వైఎస్ఆర్ పేరు ఎఫ్ఐఆర్లో చేర్చడం అనేది అసలు రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి తెలియనే తెలియదు, రాజశేఖర రెడ్డి లేని లోటు మాకు తెలుస్తూ ఉందమ్మా అని చెప్పి అసలు గౌరవాన్ని చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారు. నాకు అది అర్థమవుతా ఉంది. ఏనాడు కూడా మమ్మల్ని తక్కువ చేయలేదు. ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చేసింది ఏమని, చేతులారా మన్న చేసిన పనుల వల్ల ఆయన జైలుకి వెళ్ళేది తప్ప వేరేది కదని చెప్పేసి చెప్తుంది. ఇక మెయిన్గా ఈరోజు ఇంకా రాజశేఖర రెడ్డికి సంబంధించి ఎవరైనా కానీ ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఏ మాటకు ఆ మాట ఆరోగ్యశ్రీ అన్న విషయానికి సంబంధించి నేను కూడా మెచ్చుకుంటా. కానీ ఆరోగ్యశ్రీ కింద కేటాయించిన డబ్బులు కోట్ల కొలది డబ్బు ఏదైతే ఉందో ఎవ్రీ ఇయర్, ఆ డబ్బుతో కొత్త కొత్త హాస్పిటల్ పెట్టచ్చు, ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్స్ట్రాడినరీ వేలో ఆసుపత్రిని డెవలప్ చేయొచ్చు. అలా ఎవరూ చేయలేకపోయారు. బట్ ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీకి అంత అలవాటు పడిపోయారు. ప్రైవేట్ హాస్పిటల్ మేము వెళ్తాం, ప్రైవేట్ హాస్పిటల్ మేము వెళ్తాం. దాంతో ప్రభుత్వ ఆసుపత్రులు వచ్చేసి ఈరోజు ఎలా ఉన్నాయంటే మన అందరికీ తెలిసింది. ఇక ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయారు, అది బాధాకరమే. దానిని మన జగన్ గారు ఏం చేస్తున్నారు, ఆయన ఎదుగుదలకి ఏదో విధంగా వాడగాలి అని చెప్పేసి అనుకున్నారు. దా ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తున్నారు. ఈ ఓదార్పు యాత్ర చేసిన దానిలో సంబంధించి నిజంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోతే గుండెగా చనిపోయిన వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఎంతమంది, సహజ మరణాలు ఎంతమంది?
మన జగ్గారెడ్డి చెప్తా ఉన్నాడు, ఇది ఇంటర్వ్యూలో చూసా, వైఎస్ రాజశేఖర చనిపోయి చెప్పేసి వాళ్ళని ఓదార్చడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళిన మమ్మల్ని వాళ్ళు ఓదార్చుతూ ఉన్నారు, జగను షర్మిల వీళ్ళంతా మమ్మల్ని ఓదార్చుతూ ఉన్నారు. మేము షాక్, అసలు ఇదేంటి వీళ్ళు మమ్మల్ని ఓదార్చుతున్నారు, మేము వాళ్ళని కదా ఓదార్చాలని చెప్పేసి, అసలు డిఫరెంట్ ఫ్యామిలీ అండి అని చెప్పేసి ఆయన ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. సో నేను ఇక్కడ డైవర్ట్ కరెక్ట్ పాయింట్స్ మాట్లాడుతూ ఉన్నా. ఆనాడు రాజశేఖర రెడ్డికి సంబంధించి ఓ రేంజ్లో ఆయన మీద ఫైర్ అయింది మొత్తం బీజేపీ వాళ్ళు. ఇప్పుడు ఆ బీజేపీకి బాగా దగ్గర ఉన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి చనిపోతానికి కారణం రిలయన్స్ అని చెప్పేసి ఏదైతే ప్రచారం చేసి హడావుడి చేశారో ఆ రిలయన్స్లో పరిమళనత్వాన్ని, వాళ్ళ దగ్గర ఉన్న పరిమళనత్వానికి రాజ్యసభ సీట్ ఇచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన వైఎస్ఆర్ అభిమానులకి కరెక్టు. ఈరోజు పాపం షర్మిల వచ్చేసి వైఎస్ఆర్ టీపీని కాంగ్రెస్లో విలీనం చేయబోతా ఉంటే ఆమె కరెక్ట్గా చెప్పి కొంతమంది హడావుడి. తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య జ రాజశేఖర రెడ్డి పరిపాలనలో నిజంగా తెలంగాణ గనక మేలు గనక జరిగి గనక ఉన్నా, ఆంధ్రప్రదేశ్ గనక మేలు గనక జరిగి ఉన్నా ఎంత మెజారిటీతో ఆయన రావాలి ఒకసారి మీరు ఆలోచించుకోండి. సింపుల్ లాజిక్ ఇదే నేను చెప్పదలుచుకుంది. ఈ వీడియో మొత్తం ఒక ఎత్తు, ఇదిగో ఈ ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఒక ఎత్తు. రెండు వేల తొమ్మిదిలో just one point five percent of votes తేడాతో రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాడు, తెలుసా మీకు? అప్పుడు లోక్సత్తా పార్టీ ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు గెలిచింది. ఆ ఓట్లు టీడీపీ సైడ్ పెడితే టీడీపీ గెలిచేశారు. పోనీ ప్రజారాజ్యం పార్టీ పద్దెనిమిది శా పద్దెనిమిది సీట్లు పదహారు శాతం ఓట్లు చీల్చేసింది ప్రజారాజ్యం పార్టీ. అదర్వైజ్ ఈజీగా జగ చంద్రబాబు నాయుడు వచ్చేస్తున్నాడు. పోనీ టీఆర్ఎస్తో కమ్యూనిస్ట్తో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు, మరి అది సంగతి ఏంటి అన్నప్పుడు ఎక్కడైతే టీడీపీ కంచుకోటలు ఉన్నాయో ఆ సీట్లు టీఆర్ఎస్ రిమైనింగ్ వాళ్ళకి అప్పచెప్తే అక్కడ వీక్ క్యాండిడేట్లు పెట్టారు వాళ్ళు. ఇంత కూడా వైఎస్ఆర్ స్కెచ్చే. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం కూడా ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ స్కెచ్ అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. చంద్రబాబు నాయుడు రాకూడదు, మనం రావాలంటే ఓట్లు ఏమవ్వాలా, చీలిపోవాలా, సో ఆటోమేటిక్ మనకే రావాలా. మన జగన్మోహన్ గారు కూడా సేమ్ అదే స్కెచ్, విడిగా పోటీ చేయండి విడిగా పోటీ చేయండి అంటుంది కూడా అందుకే అనమాట. ఓట్లు చెల్లాలి ఓట్లు చెల్లాలి ఓట్లు చెల్లాలి, మనకున్న ఓట్లు ఏవైతే ఉంటే అవి మనకే పడతాయి, మనం గెలవచ్చు అని చెప్పేసి. లాజిక్ అర్థమవుతుందా? సో అటువంటి ఆయన మీకు ఎలా మహానేత చెప్పండి. మరలా చెప్తున్నా, ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఏవైతే సబ్సిడీ ప ఏమంటారు ఉచిత పథకాలు కావచ్చు, సబ్సిడీలు కావచ్చు, లైక్ ఏవైతే ఉన్నాయో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో వాటికన్నా ఎక్స్ట్రాడినరీ వేలో చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. నాకు తెలిసి రాజశేఖర రెడ్డి సమయంలో పింఛను వచ్చేసి రెండు వందలు మూడు వందలు ఎంతో ఉండే, దాన్ని పదింతలు చేస్తున్నారు. అటు కేసీఆర్ కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు కావచ్చు. ఆరోగ్యశ్రీ కానీ, తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్కడ కూడా వెనక తగ్గల. ఇంకా ఇంకా రాజశేఖర రెడ్డి మహానేత మహానేతను ఎందుకు అంటున్నారు ఏంట్రా అంటే, ఆయన పదవిలో ఉండగా చనిపోవటం, ఆయన పేరుని మహానేత అంటూ జనాల్లో పదే పదే ఉంచడం వల్ల అటు కాంగ్రెస్ లబ్ధి పొందొచ్చు, ఇటు వచ్చేసి వైసీపీ లబ్ధి పొందొచ్చు. రాజకీయం తప్ప వేరేది ఏమీ లేదు. అవునా కదా? మీరే క్రాస్ చెక్ చేసుకోండి.
నేను రాజశేఖర గారిని ఎక్కడ తప్పుపడతాను, ఒక రాజకీయ నాయకుడు ఆయన అంటున్నా అంతే. ఒక రాజకీయ నాయకుడు ఆయన పార్టీలో ఉన్నప్పుడు ఎలా అయితే ఉండాలో అలాగే ఉన్నాడు. ఆయన చేసిన మంచి పనులు అన్నవి ఏవైతున్నాయో వాటికి రెండింతలు మూడింతలు పదింతలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అవే చంద్రబాబు నాయుడు బెస్ట్ పొజిషన్లో ఉంటాడు, నో డౌట్. సో ఇప్పటికైనా సరే రియాలిటీ తెలుసుకోండి. వైఎస్ రాజశేఖర రెడ్డి సమయంలో జలయజ్ఞం పేరిట ప్రజల యొక్క ధనం ఎంత, ఎన్ని వేల కోట్లు దుర్వినియోగమైంది, సహజ వనరులు ఏ రకంగా కొల్లగొట్టబడ్డాయి, గనులు కానీ రిమైనింగ్ అన్నీ కానీ, తర్వాత పార్టీ ఫిరాయింపు చట్టానికి ఎలా తూట్లు పొడిచారు, అండ్ వాళ్ళ మనుషులకు సంబంధించి ఏవేవి ఎలా అప్పచెప్పారు ఏంటి, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ రెండు వేల తొమ్మిదిలో ఆయనకి వచ్చినటువంటి ఓట్ల శాతం ఎంత, ఓట్లు చూసినటువంటి ప్రజారాజ్యానికి వచ్చింది ఎంత, లోక్సత్తా పార్టీకి వచ్చింది ఎంత, ఇవన్నీ మీరు చూసినా మీకు ఈజీగా అర్థమైపోయింది. రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎలా గెలుచున్నారు, అండ్ మరి రెండు వేల తొమ్మిదికి ముందు అసలు ఆయన ఏం చేసింది ఏంటి, లైక్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. కేవలం చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని జస్ట్ క్యారీ ఫార్వర్డ్ చేశారు. ఆ సమయంలో కూడా ఆయన హైదరాబాద్లో లుక్ ఈస్ట్ అంటూ ఉప్పల్ సైడ్ తీసుకెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ పెడదాం చూస్తున్నారు. రెండు మూడు కంపెనీలు వచ్చి తప్ప మిగతా అసలు ఏవి దరిదాపులు కూడా రాలే. దాంతో అగైన్ మరలా వెస్ట్ సైడ్ గచ్చిబౌలి, మాదాపూర్ అటు సైడ్ డెవలప్ చేయాల్సి వచ్చింది. కేవలం చంద్రబాబు నాయుడు నాటినటువంటి విత్తనం మొలకలెత్తే సమయానికి రాజశేఖర రెడ్డి వచ్చున్నాడు. ఆ మొలకలెత్తిన తర్వాత అది చెట్టుగా మారే సమయానికి హ్యాపీగా అవన్నీ కూడా వాడేసుకున్నాడు. అది మహావృక్షం అయ్యేటప్పటికి చక్కగా కేసీఆర్ టీఆర్ఎస్ పాలన వచ్చేసింది. బిందాస్గా వీళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. అంతకుమించి ఏమీ లేదు. మీరు నమ్మినా నమ్మపని ఇదే నిజం.